నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి నవరసాలు ఒలికించే విభిన్నమైన కథలని. డిటెక్టివ్ సూర్య మొదటి కేస్, తర్వాత ఎవరు, మూడవ భాగం. వాట్? ఒక్కసారిగా ఉలిక్కిపడి గట్టిగా అరిచాడు కృష్ణకాంత్. ఎస్ సార్, ఒక సీరియల్ కిల్లర్ మన కళ్ళు కప్పి తిరుగుతున్నాడని నా అభిప్రాయం. ఒక ప్యాటర్న్ ఉంది సార్ ఇక్కడ, ఇది చూడండి. తన చేతిలో ఉన్న ఫైల్ని కృష్ణకాంత్ ముందు ఉంచాడు సూర్య. కృష్ణకాంత్ మౌనంగా ఆ ఫైల్ని అందుకుని అందులో ఉన్న పేపర్ కట్టింగ్స్ వైపు ఒకసారి చూసి సూర్య వైపు అర్థం కానట్టుగా చూశాడు. సూర్యకి చిన్నప్పటి నుంచి ఉన్న ఒక అలవాటు, నేషనల్ డైలీస్ నుంచి రీజనల్ పత్రికల వరకు అన్నీ క్షుణ్ణంగా చదవడమే కాదు, క్రైమ్ కార్నర్లో వార్తల్ని సేకరించడం కూడా అలవాటు అన్న విషయం కృష్ణకాంత్కి బాగా తెలుసు. ఎందుకంటే ఆ సేకరించిన పేపర్ కటింగ్స్లోని క్రైమ్ సాల్వ్ అయ్యాయో లేదో అని తనని తెగవేధించేవాడు. ఇవి లాస్ట్ 5 ఇయర్స్వి సార్. అందులో నేను మార్క్ చేసిన పేపర్స్ జాగ్రత్తగా పరిశీలించండి. ఆయన తన వైపు మౌనంగా చూస్తూ ఉండిపోవడంతో చెప్పాడతను. కొన్ని పేజీలపైన స్టార్ గుర్తులు ఉండడం అప్పుడు గమనించాడు ఎస్పీ కృష్ణకాంత్. హెడ్లైన్స్ మాత్రం చదవండి, న్యూస్ నేను బ్రీఫ్ చేస్తాను మీకు, తిరిగి తనే అన్నాడు సూర్య. మొదటి హెడ్లైన్ చదివాడు కృష్ణకాంత్. 23 ఏళ్ల యువతి అదృశ్యం. ఈ అమ్మాయి విశాఖపట్నం మువ్వలవానిపాలెంలో ఉన్న ఒక ఇంటర్నేషనల్ కంపెనీలో చేస్తోంది. ఈ అమ్మాయి కూడా సుమలానే తెల్లవారుజామున 2:30-3 మధ్యలో మాయమైంది. అది కూడా తన ఆఫీస్ బయట. పేరు భాను, వివరించాడు సూర్య. మరొక హెడ్లైన్ చదవమన్నట్టుగా కళ్లతోనే సైగ చేశాడతను. 25 ఏళ్ల యువతి అనుమానాస్పద స్థితిలో మాయమైన తీరు. సరిగ్గా భాను అదృశ్యమైన 6 నెలల తర్వాత ఈ సంఘటన జరిగింది. ఈమె పేరు శిరీష. ఒక కాల్ సెంటర్లో పనిచేస్తోంది, జగదంబ సెంటర్లో. సరిగ్గా ఈమె కూడా అదే పద్ధతిలో మాయమైంది, చిన్నగా నిట్టూరుస్తూ అన్నాడతను. Surya, these cases are sorted out and వీటిని అప్పుడే పరిష్కరించారు, ఆర్గ్యూ చేశాడు కృష్ణకాంత్. సార్, అలా అనుకుని పొరపాటు చేయకండి మీరు. ఆ బాయ్ ఫ్రెండ్స్ స్కేప్ గోట్స్ అయ్యారంతే. మన కిల్లర్ అంత తెలివైనవాడు. తను ఎక్కడ ఉన్నాడో మర్చిపోయి కుర్చీలో నుంచి లేచి గదిలో అటూ ఇటూ తిరుగుతూ చెప్పాడు సూర్య. గత 15 ఏళ్లుగా అతన్ని చూస్తున్నాడు కృష్ణకాంత్. అతను ఎంతో సీరియస్ విషయాన్ని అలాగే తిరుగుతూ చెప్పడం అలవాటు. ఆ అలవాటు ఈనాటిది కాదు. అందుకే కృష్ణకాంత్ పెద్దగా పట్టించుకోలేదు. ఒక ముఖ్యమైన విషయం బయటికి రాబోతోందని అర్థమైంది ఆయనకి. ఇంతవరకు వారి బాడీస్ కూడా క్లెయిమ్ చేయలేకపోయారు. వారిని హ్యూమన్ ట్రాఫికింగ్లో అమ్మేశారని పట్టుబడిన వాళ్లే ఒప్పుకున్నారు కదా సూర్య. ఏదో ఒక మూల సూర్య పొరపాటు పడితే బావుండునని మనసు కోరుకుంటున్నా అటువంటి పొరపాటు సూర్య వల్ల జరగలేదని, తమ డిపార్ట్మెంట్ వల్ల జరిగిందని మెదడు సందేశాలు పంపుతూనే ఉంది ఆయనకి. సార్, వరుసగా 4 రోజులు లాకప్లో ఉంటే మీరైనా ఒప్పుకుంటారు ఆ పని చేసింది మీరేనని అంటూ నాలిక కొరుక్కుని I'm sorry అన్నాడు సూర్య. ఆయన చిన్నగా నవ్వాడు. కంటిన్యూ అన్నాడు. పక్క పేజీలో ఒక న్యూస్ ఐటెం ఉంది, చదవండి సార్ అన్నాడు సూర్య. ఆయన వాదించకుండా చదవసాగాడు.
గుర్తు తెలియని శవం లభ్యం. గుర్తుపట్టడానికి వీలు లేకుండా కాలిపోయిన శరీరం ఒక యువతిదని, ఆమె వయసు సుమారు 20 నుంచి 25 ఏళ్లలోపు ఉండొచ్చని ఫోరెన్సిక్ రిపోర్ట్లో తేలింది సార్. కానీ అది ఎవరిదో తెలియలేదు. అది భానుది అని నేనంటాను. తిరగడం ఆపి ఆయన వైపు సూటిగా చూస్తూ అన్నాడు సూర్య. సూర్య వచ్చిన ఆ గంట సమయంలో రెండవసారి ఉలిక్కిపడ్డాడు కృష్ణకాంత్. జాగ్రత్తగా గమనించండి సార్, సరిగ్గా శిరీష మాయమైన 4 రోజులకి ఈ బాడీ బయటపడింది. అంటే కిల్లర్ తన టార్గెట్ని వదుల్చుకునే ముందు మరొక టార్గెట్ని చేజిక్కించుకుంటున్నాడు. ఈసారి మీకు కుడివైపున ఉన్న పేపర్ కటింగ్స్ని ఎడమవైపున ఉన్న వాటితో పోల్చి చదవండి. టేబుల్ మీద తన చేతులను ఆనించి ముందుకు వంగి ఆయన మొహంలోకి మొహం పెట్టి చూస్తూ అన్నాడు సూర్య. సుమని కాపాడగలిగే అవకాశం ఇంకా ఏదో ఒక మూల మిగిలి ఉందని గాఢంగా నమ్ముతున్నాడు సూర్య. సూర్య, ఆ కాలిన శరీరం భానుది అని మనం ప్రూవ్ చేయలేం. అన్క్లెయిమ్డ్ బాడీస్ని డిస్పోజ్ ఆఫ్ చేసేస్తారు. అదే సార్ నా బాధ. వారికి క్లోజర్ లేకపోవడం ఎంత అన్యాయం. భాను కానీ శిరీష కానీ ఇంకా రోజీ, లావణ్య ఒకరా ఇద్దరా? ఈ 5 ఏళ్లలో 10 మంది అమ్మాయిలు సార్. బ్రతికున్నారో చనిపోయారో తెలియదు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి. ఎవరితోనో వెళ్ళిపోయారనో లేక ఏ ప్రాస్టిట్యూషన్ ఆర్గనైజేషన్లోనో ఇరుక్కున్నారో అనుకుని నీళ్లు వదులుకునే ఉంటారు సార్. ఆ ఆడపిల్లలకి న్యాయం జరగాలి. ఆ పాస్టర్ని, క్షమించండి ఆ పదం వాడినందుకు, ఆడపిల్లని అలా కిరాతకంగా హత్య చేసేవాడిని అంతకన్నా ఏమని పిలవాలో నాకు తెలియలేదు. వాడిని పట్టుకుని తీరాలి. ఇప్పుడు మనకి ఆ అవకాశం వచ్చింది అన్నాడు సూర్య ఆవేశంగా. సూర్యలో ఆవేశం చాలా అరుదైన దృశ్యం. ఎప్పుడూ నిండు కుండలా ఉండే సూర్యమొహం కోపంతో ఎరుపెక్కింది. అది కృష్ణకాంత్కి అర్థమైంది. కూల్ డౌన్ సూర్య, ఆవేశం ఆలోచనని చంపేస్తుందన్నది నీ సూత్రమే. నీ థీరీ నిజమే అయితే మనం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇంతవరకు మీడియాకి ఇది చేరలేదు, కానీ అది ఎంతో దూరంలో ఉండదు ఇలాగే హత్యాకాండ కొనసాగితే, గంభీరంగా అన్నాడు కృష్ణకాంత్. నిస్సత్తువగా కూర్చుండిపోయాడు సూర్య. సుమ 15 రోజుల క్రితం మిస్ అయింది. అంటే ఆమె మిస్ అయిన 4 రోజులకి ఎక్కడో ఒకచోట అన్ఐడెంటిఫైడ్ బాడీ దొరికి ఉండాలి. అంటే సుమకి మరొక 5 నెలల 15 రోజులు ఉందన్నమాట. సుధీర్ అవినాష్ ఇంటికి చేరుకునేసరికి లోపల నుంచి మాటలు గట్టిగా వినిపిస్తున్నాయి. అతను ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు. ఏదో పర్సనల్ గొడవలా ఉంది. రెండు ఆడగొంతులు గొడవ పడుతూ ఉండడం స్పష్టంగానే తెలుస్తోంది. గేట్ తీసుకుని లోపలికి వచ్చిన సుధీర్కి మధ్య మధ్యలో సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తున్న అవినాష్ కంఠం కూడా తన చెల్లెలి విషయంలో పురోగతి ఏమీ లేదని చెప్పడానికి వచ్చాడతను. సూర్య తన గురించి ఎవరికీ చెప్పవద్దని గట్టిగా హెచ్చరించడంతో అవినాష్కి కూడా చెప్పలేదతను. ముఖ్యంగా ఈ విషయం తన తల్లిదండ్రులకి అస్సలు తెలియకూడదని సూర్య అభిప్రాయం. విషయం పంచుకునే కొద్దీ పలుచబడిపోతుందన్నది అతని వాదన. సూర్య చెప్పిన విషయం అతనికి నచ్చకపోయినా తన చెల్లెలి విషయంలో అతను తప్ప వేరే ఎవరూ సాయం చేయలేరని ఎందుకో చాలా గాఢంగా నమ్మాడు సుధీర్. అందుకే అతని మాటని అక్షరాలా పాటించాడు. అది అతనికి ఎంత మేలు చేసిందో ఊహించను కూడా ఊహించలేదు అతను. అతని బయటికి వెళ్ళిపోదామనుకునే లోపుగా హఠాత్తుగా తలుపు తెరుచుకుని అవినాష్ బయటకొచ్చాడు.
ముందు అక్కడ సుధీర్ని చూసి తెల్లబోయాడు. తర్వాత ఇబ్బందిగా నవ్వాడు. ఇక ప్రాణ స్నేహితుడి దగ్గర సందేహించడం అనవసరమని నిర్ణయానికొచ్చాడు. స్నేహితుడి భుజం మీద చెయ్యి వేసి బయటికి నడుస్తూ పెదవి విప్పబోయాడు. లోపల నుంచి గిన్నెలు విసిరికొట్టిన శబ్దం చెవులు చిల్లులు పడేలా వినిపించడంతో అవినాష్ నోరు మూతబడింది. అడుగులు వేగంగా పడ్డాయి. అవినాష్, ఏంటిదంతా? సుధీర్ ఆశ్చర్యాన్ని దాచుకునే ప్రయత్నమేమీ చేయకుండా అడిగాడు. ముందు తటపటాయించి తర్వాత నోరు విప్పాడు అవినాష్. అవినాష్కి కొత్తగా పెళ్ళయింది. చిన్నప్పుడే తండ్రి ఇల్లు వదిలి వెళ్లిపోవడంతో తల్లి కట్టడిలో పెరిగిన అవినాష్ మొదటిసారిగా ఆవిడికి ఇష్టం లేని పని చేశాడు. చంద్రని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ కట్నం లేదని, పిల్ల రంగు తక్కువ ఉందని ఇంకా అనేక అసంతృప్తులను వ్యక్తం చేస్తూనే ఉంది. పెళ్లైన మొదటి 6 నెలలు మౌనంగా భరించింది చంద్ర. ఆ తర్వాత ఆమె కూడా తిరిగి సమాధానం చెప్పడం ప్రారంభించింది. అప్పుడు మొదలైంది అతని జీవితంలో నరకం. ఈరోజు కూడా చాలా చిన్న విషయానికే అగ్గిరాజుకుంది సుధీర్. నాకు ఇష్టమైన కూర చేయడానికి గొడవ పడుతున్నారిద్దరూ. స్నేహితుడి వైపు ఒకసారి చూసి తిరిగి రోడ్డు మీదకి తన దృష్టిని పోనిస్తూ అన్నాడు అవినాష్. ఎవరు వంట చెయ్యాలనా? చంద్ర మీ అమ్మగారికి పని అప్పచెప్పేస్తే సరిపోయేదిగా. అంత సిల్లి విషయానికి దెబ్బలాడుకోవడం ఎందుకన్నట్టుగా చూస్తూ అన్నాడు సుధీర్. అవినాష్ ఇంట్లో గొడవ గురించి ఆలోచిస్తూ తన సమస్యని తాత్కాలికంగా మర్చిపోయాడతను. అతని మాటలకి అవినాష్ గట్టిగా నవ్వాడు. చాలాసేపు నవ్వుతూనే ఉన్నాడు. కళ్లలో నుంచి నీళ్లు వచ్చేదాకా నవ్వుతూనే ఉన్నాడు. రోడ్డు నిర్మానుష్యంగా ఉండడంతో అతన్ని పిచ్చివాడని భ్రమపడి వింతగా చూసే అవకాశం లేదు గనక తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు సుధీర్. అవినాష్, అవినాష్! అతన్ని భుజం పట్టుకుని కుదుపుతూ గట్టిగా అరిచాడు. You know what, నువ్వు వంట చేయడం దాకా వెళ్ళావు. అసలు నాకేమిష్టం అన్న విషయం మీదే కొట్టుకుంటున్నారు వాళ్ళు. కనిపెంచిన దాన్ని నేను నాకు తెలీదా అని అమ్మ, ప్రేమించి పెళ్లి చేసుకున్న దాన్ని నాకు తెలీదా అంటూ చంద్ర గొడవ పడుతుంటే ఎవరి ఇష్టాన్ని ఓకే చేయాలో తెలియక బయటపడ్డాను. ఆపద్బాంధవుడిలా తలుపు తీయగానే నువ్వు కనిపించావు చెప్పడం పూర్తి చేశాడు అవినాష్. సుధీర్కి ఎలా స్పందించాలో అర్థం కాలేదు. అందుకే మౌనంగా తన బైక్ని స్టార్ట్ చేశాడు. అవినాష్ వెనక కూర్చోగానే బండిని ముందుకు దూకించాడు. సుధీర్ మనసులో ఎక్కడో మారుమూల లలిత తన తల్లి ఇలాగే ఉండబోతున్నారా అనే శంక బయలుదేరి ఇంటింతై వటుడింతై అన్నట్టుగా అతని మనసును ఆక్రమించుకుంది. కృష్ణకాంత్తో మాట్లాడి బయటికి వచ్చిన సూర్య ముందుగా శారదకి కాల్ చేశాడు. సీసీటీవీ ఫుటేజ్ సంగతి ఏమైంది? ఎటువంటి పలకరింపు లేకుండా డైరెక్ట్గా విషయంలోకి వస్తూ అడిగాడు. అతని దగ్గర నుంచి హలో, హాయ్ లాంటి పదాలను ఎక్స్పెక్ట్ చేయడం ఎప్పుడో మానేసింది శారద. అందుకే తను కూడా అతని పద్ధతిని అనుసరించి విషయాన్ని వివరించింది. ఆమె మాటలు విన్న సూర్య భ్రుకుటి ముడిపడింది. తాను ఊహించినట్టుగా జరగలేదు. అంటే కిల్లర్ తనకన్నా ఒకడుగు కాదు, 4 అడుగులు ముందున్నాడన్నమాట.
అన్యమనస్కంగానే తనని చూడగానే స్లో అయిన ఆటోని ఆగమని ఎక్కి కూర్చున్నాడు అతను. అతనికి బైక్ కానీ కార్ కానీ డ్రైవ్ చేయడం రాదు. అవి రావాలంటే రోడ్ మీద ఏకాగ్రత అవసరం. తన బుర్ర భూలోక సంచారం చేస్తూ ఉంటుంది కనుక డ్రైవింగ్ తనకి సేఫ్ కాదని సూర్య ఉద్దేశం. అందుకే సిగ్గుపడకుండా శారద బైక్ మీద వెనుక కూర్చుని చక్కగా ఆలోచించుకుంటూ ఉంటాడు. డ్రైవింగ్ టెన్షన్ ఆమెకి వదిలేస్తాడు. ఇప్పుడు ఇద్దరు వేర్వేరు పనుల మీద వెళ్లడంతో అతను ఆటో ఎక్కి తన ఆలోచనలను కొనసాగించాడు. ముందుగా కృష్ణకాంత్ సార్ చెప్పిన క్రైమ్ బ్రాంచ్ ఆఫీసర్ సర్తాజ్ని కలుసుకోవాలి. అతను ఈరోజు లీవ్లో ఉన్నాడని, తను కాల్ చేసి చెప్తానని వెళ్ళి ఇప్పుడే కలుసుకోమని ఆజ్ఞాపించారు కృష్ణకాంత్. అందుకే అతని అడ్రస్ రాసి ఉన్న పేపర్ని చేతిలో పట్టుకున్నాడు సూర్య. అడ్రస్ డ్రైవర్కి చెప్పాలనుకుంటూనే తన ఆలోచనల్లో తాను మునిగిపోయాడు అతను. ఎలా ఇప్పుడు ఆ కిల్లర్ని పట్టుకోవడం? చనిపోయిన ఆడపిల్లలతో ఉన్న కామన్ పాయింట్స్ ఏంటి? కిల్లర్కి పరిచయం ఉన్న ఆడపిల్లలా లేక కొత్తవారా? అంత పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నాడంటే ఖచ్చితంగా వారిని గమనిస్తూ ఉండి ఉండాలి. ఎలా సెలెక్ట్ చేసుకుంటాడు తన టార్గెట్ని? అన్ని ప్రశ్నలే సూర్య మనసులో. ఈ ప్రశ్నలకి సమాధానాన్ని ఎంత త్వరగా వెతకి పట్టుకోగలిగితే అంత త్వరగా సుమని పట్టుకోవచ్చు సజీవంగా. సూర్యకి శారద చెప్పిన విషయం గుర్తొచ్చింది. సీసీటీవీ సరిగ్గా ఆటో స్టాండ్ దగ్గర ఉన్న స్ట్రీట్ లైట్ దగ్గర అరేంజ్ చేసి ఉన్నాయి రెండు కెమెరాలు, రోడ్డుకి రెండు వైపులా ఫేస్ చేస్తూ. అటు నుంచి కానీ ఇటు నుంచి కానీ ఎవరు వచ్చినా ఖచ్చితంగా రికార్డ్ అయి తీరుతుంది. కానీ సూర్య అంచనాల్ని తలకిందులు చేస్తూ ఆ సీసీటీవీని ఎవరూ పాడు చేయలేదు. నిక్షేపంలా పనిచేస్తున్నాయి కెమెరాలు. కానీ సుమ మిస్ అయ్యే 4 రోజుల ముందు ఆ స్ట్రీట్ లైట్స్ని ఎవరో బద్దలు కొట్టారు. లైటింగ్ సరిగ్గా లేని కారణంగా రికార్డింగ్ అస్సలు స్పష్టంగా లేదు. ఇప్పటికీ అక్కడ స్ట్రీట్ లైట్లని పూర్తిగా అమర్చలేదు. అదే పిటి. ఇక్కడ సూర్యకి బాగా అర్థమైన విషయం ఏంటంటే కిల్లర్ రిస్క్ తీసుకోదలుచుకోలేదు. ఆ స్ట్రీట్ లైట్లను కూడా ఎవరికో డబ్బులిచ్చా పని చేయించుంటాడు. సో చాలా తెలివిగా ప్లాన్ చేశాడు. 5 ఏళ్ల పాటు హత్యలు చేస్తూ కూడా తనని తాను బయట పెట్టుకోలేదంటే పబ్లిసిటీకి దూరంగా ఉండే మనిషి అన్నమాట. అయితే తనలాగానే అంతర్ముఖుడే ఉంటాడు. ఆ ఆలోచన మనసులో మెదలగానే ఉలిక్కిపడ్డాడు సూర్య. అంతర్ముఖుడు, ఇంట్రోవర్ట్, స్నేహితులు ఎక్కువ మంది లేనివాడు, ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడడం కానీ సోషల్ యాక్టివిటీస్లో కానీ పాల్గొనడం ఇష్టం లేనివాడు. ఎలా తెలుసుకోవడం కిల్లర్ని గురించి? ఇన్నేళ్లలోనూ తప్పు చేయకపోయినా ఇప్పుడు హత్యకి హత్యకి మధ్యలో టైం స్పాన్ తగ్గింది కాబట్టి తప్పు చేసే అవకాశం ఉంది. హత్య చేసే సమయం తగ్గిందంటే అతని మీద కనిపించని ఒత్తిడేదో పడుతూ ఉండాలి, లేదా టార్చర్ చేయడంలో ఆనందమైనా పెరుగుండాలి. అంటే త్వరలోనే మెంటల్ బ్యాలెన్స్ పూర్తిగా పోగొట్టుకునే అవకాశం ఉందా? అప్పుడు కిల్లర్ మరింత ప్రమాదకరంగా మారతాడు. సార్, సార్, డ్రైవర్ గట్టిగా పిలవడంతో బలవంతంగా తన ఆలోచన స్రవంతి నుంచి బయటపడ్డాడు సూర్య.
చికాకుగా చూశాడు డ్రైవర్ వైపు. తాను ఆటోలో ఉన్నాడన్న విషయం పూర్తిగా మర్చిపోయాడు అతను. అందులోనూ ఆటో ఆగి ఉండడంతో అస్సలు తెలియలేదు అతనికి. అడ్రస్ చెప్పమని అరగంట నుంచి అడుగుతున్నాను, వినిపించుకోలేదు మీరు. ఇదే రోడ్డు మీద 10 రౌండ్లు కొట్టాను. ఏ టెర్రరిస్టులమో బ్యాంకు దొంగలమో అనుకుని మూసేస్తారు సార్ మన ఇద్దరిని. దయచేసి మీరు వెళ్ళవలసిన అడ్రస్ చెప్తే దించేసి వెళ్ళిపోతా. డబ్బులు కూడా వద్దు, మీరు ఆటో దిగిపోతే చాలు. ఇంచుమించుగా బావురుమన్నంత పని చేస్తూ లబలబలాడాడు పాపం ఆ అమాయకుడు. అప్పుడు గుర్తించాడు సూర్య తను ఆటోలో కూర్చున్నట్టు. క్షమించన్నా, ఇదిగో అడ్రస్ అంటూ తన చేతిలో ఉన్న చిన్న కాగితం ముక్కని అతని చేతిలో పెట్టి తన పని పూర్తయినట్టుగా తిరిగి ఆలోచనల్లో కూరుకుపోయాడు అతను. ఆ డ్రైవర్ ఒకసారి ఆ కాగితం వైపు సూర్య వైపు మార్చి మార్చి చూసి బిక్కమొహం పెట్టాడు. అతనికి ఇంగ్లీష్ చదవడం రాదు మరి. ఎలాగైతేనే పట్టువదలని విక్రమార్కుడిలా ఆ డ్రైవర్ అందరినీ వాకబు చేసి సరిగ్గా 2 వీధులకి అవతలగా ఉన్న ఒక చిన్న సందులోకి పోనిచ్చాడు ఆటోని. అడ్రస్ అదేనని కన్ఫర్మ్ చేసుకున్నాక తిరిగి సూర్యని కదిపాడతను. అప్పటికే సూర్య తన ఆలోచనల్లో నుంచి నిద్రాదేవి ఒడిలోకి జారిపోయి హాయిగా గుర్రు పెడుతున్నాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ని లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.